Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు gade innaiah అన్నకు రేవంత్ సర్కార్ ఎక్కువ నచ్చిందా లేకపోతే గతంలో ఉన్న బీఆర్ఎస్ సర్కార్ ఎక్కువ నచ్చిందా అన్న?
మేమేం చెప్తున్నామంటే గత ప్రభుత్వము ప్రజాస్వామ్య రాజ్యాంగేతర శక్తిగా మారి కనీస విలువలు పాటించకుండా పరిపాలన చేసినందుకే ప్రజలకు తీర్పిచ్చిండ్రు. నువ్వు దాన్ని కాపాడుకో, నీకిచ్చిన ప్రజల ఆమోదాన్ని తీర్పుని నువ్వు కాపాడుకో. నీకు ఒక విలువైనటువంటి ఒక కుర్చీని నీకు ఇచ్చిండ్రు, దాన్ని కాపాడుకోవాలి కదా. అది కాపాడుకోకుండా గత ప్రభుత్వాలు గత పాలకులు చేసిన పని నువ్వు చేస్తే నీకు వాళ్ళకి తేడా ఏంది?
కానీ కొందరు ఏమంటున్నారు, వాళ్ళకంటే రేవంత్ రెడ్డి జర బెటరే ఉన్నాడు. 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ 28,000 కోట్ల రుణమాఫీ చేస్తే వచ్చిన 6 నెలల్లోనే 45,000 కోట్ల రుణమాఫీ చేయడానికి రేవంత్ సర్కారు సిద్ధపడ్డాయి కదా, ఎట్లా చూసుకున్నా కూడా రేవంత్ కొంచెం బాగానే ఉన్నాడు అన్న వార్తలు అయితే వస్తున్నాయి.
ఇప్పుడు వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా అప్పులు చేసి చేస్తాను. అప్పులు చేసి చేసుడు కూడా పెద్ద గొప్ప పనా? ఇప్పుడు మీరున్నారు, మీ కుటుంబాన్ని నడిపేటప్పుడు అప్పు చేసి బిర్యానీ కొనుక్కోపోయి, పట్టు చీరలు కొనుక్కోపోయి, బంగారం కొనుక్కోపోయి, లేకపోతే వినోదాలు విహారయాత్రలు చేస్తే అది గొప్పతనమా? గొప్పతనం అంటారా?
సో అప్పులు చేసి ఇదంతా అవుతుంది కనుక దీన్ని లెక్కలోకి తీసుకోమంటారు.
ఏమున్నదాడా? ఇప్పుడు కూడా 50,000 కోట్లకి అప్పు కోసం వరల్డ్ బ్యాంక్ దగ్గర పోయింది ప్రభుత్వం. వాడు ఎట్లా ఇస్తలేడు అనుకో, అది వేరే విషయం. నువ్వు
ప్రభుత్వ భూములను కూడా తనఖా పెడతారట కదా,
అదే ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టే అప్పు కోసం పోతే ఎవరు విధవా ఇన్ఫ్రాస్ట్రక్చరు ప్లానింగ్ చేసుకుంటా సంక్షేమ పథకాలకి రుణమాఫీలకి, లేకపోతే ఏమంటారు ముద్దు పెట్టుకుంటారా?
ఎవరు విధవా అన్నారా? బ్యాంకులు ఎవరు విధవా అన్నారా?
ముద్దు పెట్టుకుంటారా? కాకపోతే ఇంగ్లీష్లో మన వాళ్ళు పదాలు వాడతారు, మనమేమో తెలుగులో విధవా అన్నావు, యూజ్లెస్ ఫెలో అన్నాడు వాడు.
జర అర్థమవుతుంది. ఇప్పుడే తిడతారు, అప్పుడే మెచ్చుకుంటారు, ఎట్లా సాధ్యపడుతుంది అన్న మీకు?
ఎందుకు నాదంతా కూడా వాళ్ళు చేసే పనిని బట్టి, వ్యక్తిని బట్టి కాదు. వ్యక్తి నా దృష్టిలో చాలా చిన్నోడు. వాళ్ళు చేసే పని మంచి పని అయితే మెచ్చుకోవాలి, చెడ్డ పని అయితే సూచన చేయాలి, సలహా ఇవ్వాలి, విమర్శ చేయాలి.
ఓకే,
వ్యక్తి ఏముందాడా? వ్యక్తి ఏముంటుందాడా? ఓ 60 ఏళ్ళ జీవితము ఏముంటుందాడా?
ఇంత పరిజ్ఞానం ఉన్న ఇన్నన్న ఇక ప్రజలకు దూరం అయిండు అని అనిపించట్లేదా అన్న?
ఏం కాను, ఎందుకైతా నేను ప్రజలకు దూరమైన అనుకుంటే మీరు నా దగ్గర రారు కదా.
అంటే ఇంకా గ్రౌండ్లో దిగి వాళ్ళతో ఉంటే బాగుండునేమో.
చేద్దాం. ప్రతిదానికి మనం ఎప్పుడు కూడా ఒంటరిగా ఏం చేయలేం, ఒక సమూహంగా చేయాలి, ఒక సమిష్టిగా చేయాలి. ఒంటరిగా నేనేదో తుపాకీ రాముణ్ణి, నేను మాయలు మజంత్రాలు భయం చేస్తా అంటే నడవదు, ఇది ఏం నడవదు. కాబట్టి ఏదైనా ఏ మార్పు అయినా ప్రజల ద్వారానే జరుగుతుంది, ప్రజలతోనే జరుగుతుంది.
ఇప్పుడు ఈ 6 నెలల కాలంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ సక్సెస్ అయిందా లేదా అంటే ఏమంటారు?
ఇప్పటివరకైతే ఏం కాలే,
ఇప్పటివరకు అయితే ఏం కాలేదంటారా?
అయితా అని చెప్తున్నాడు. అప్పుడు 100 రోజులు అన్నాడు, ఎన్నికలు అన్నాడు, ఎన్నికలు అయిపోగానే మళ్ళా ప్రతిదానికి ఓ టైం బాండ్ పెడుతున్నాడు. ఓ దానికేమో 15 ఆగస్టు అన్నాడు, ఇంకో దానికి ఆగస్ట్ 1 అంటాడు, ఇంకో దానికి జూలై 15 అంటాడు, అన్నీ ఏదో ముహూర్తాలు పెడుతున్నాడు. ఈ ప్రజలు ఎన్ని రోజులు చూస్తారు? ప్రజలు ఎన్ని రోజులు చూస్తారు?
వాళ్ళకు కూడా విసుగు వచ్చేస్తుంది.
అంతే కదా. ఎప్పుడైనా ప్రజలకు విసుకొచ్చిందాక మనం కూడా ఓపిక పట్టాల. మన చైతన్యమే మన ఆలోచనే, ప్రజల ఆలోచన ప్రజల చైతన్యం అనుకోవద్దు. ప్రజలు ఖచ్చితంగా కొద్దిగా వాళ్ళు ఓపిక ఎక్కువ పడతారు.
ప్రజలే ఎక్కువ ఎక్కువ ఓపిక పడతారు.
ఈ చదువుకున్న వాళ్ళంతా వెధవలు యాగమాగమవుతారు. ఎవరిని మంచోడు అంటాడో ఎవరిని చెడ్డోడు అంటాడో వానికే తెలియదు. ప్రజలు అట్లా కాదు, చాలా నింపాదిగా పోతారు, చాలా గొప్పగా ఉంటారు వాళ్ళు.
ఓపిక పట్టి తర్వాత నిర్ణయం తీసుకుంటారు
ఏ కొట్టిండ్రంటే దింబదిరి ఎట్లా కొట్టిండ్రు ఇప్పుడు,
లోక్సభ ఎన్నికల్లో.
ఎట్లా కొట్టిండ్రు?
ఈ లోక్సభ ఎన్నికల్లో నిజంగా అంటే సందర్భం వచ్చింది కనుక 0 రావడానికి 0 సీట్లు ఒక్కటి కూడా గెలుచుకుపోవడానికి కారణము కేసీఆర్ వైఫల్యాలు అంటారా, లేకపోతే ఇంటర్నల్గా బీజేపీ కాంగ్రెస్ రెండు కుమ్మక్కైనాయి అంటారా?
అదేది కాదు, కేసీఆర్ అహంకారం, కేసీఆర్ మూర్ఖత్వం, కేసీఆర్ అతి విశ్వాసం తప్ప కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయన కాంట్రిబ్యూషన్ లేదని తెలంగాణ నా సమాజం ఎప్పుడూ అనుకోదు.
ఏం జరగలేదా?
కానీ ఆయన మూర్ఖత్వం,
అంత కాంట్రిబ్యూషన్ ఉన్న కేసీఆర్కు అట్లీస్ట్ సింగిల్ సీట్ అయినా ఇవ్వాలి కదా అన్న. 17 సీట్లలో ఒక్కటి కూడా
ఆయన మారుతిస్తారు కావచ్చు, ఆయన మళ్ళా మారితే ఇస్తారేమో, ఇస్తారు.
మారితే ఇస్తారేమో అంటారు. అంతేగాని ఇప్పుడు బీజేపీకి భయపడి కేసీఆర్ బీఆర్ఎస్ ఓట్లని ఏపించిండు కావాలని నరేంద్ర మోడీకి కవితను జైలు నుంచి తీసుకురావడం అనే వార్తలు వచ్చినాయి. ఇవేవి కూడా నిజాలు కావంటారు?
అదంతా ఉత్తదే, ఇవన్నీ ఉత్తగా మనం గాసిప్స్ బయట మాట్లాడుకోవడానికి.
ఏది కూడా నిజాలు కాదు.
కానీ
అసలు నిజం కేవలం కేసీఆర్ వైఫల్యం,
కేసీఆర్ మూర్ఖత్వమే, అహంభావమే, అహంకారమే. వైఫల్యం అంటే పాలనలో కొన్ని వైఫల్యాలు ఉంటాయి, పాలనలో వైఫల్యాలు ఎప్పుడు ఎక్కడైనా ఉంటాయి. కానీ అహంభావం ఉండొద్దు, అహంకారం ఉండొద్దు. ప్రజలు నేను ఏ చేస్తే అది యాక్సెప్ట్ చేస్తారనే మూర్ఖత్వం ఉండొద్దు, అది ఉన్నది కాబట్టి
అది కేసీఆర్ కుండే. ఇప్పుడు ఏమైనా తగ్గినట్టు అనిపిస్తుందా మీకు మీ అనుభవం ప్రకారం?
చూద్దాం.
కొంత అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అధికారం నుంచి పోయి ఒక 7 నెలలు 8 నెలలు అవుతుంది కదా, 7 నెలలు కావస్తుంది. మీకేమైనా తగ్గినట్టు అనిపిస్తుందా కేసీఆర్ అహం?
అంటే బయటికైతే ఇప్పటి వరకు పూర్తిగా అవపడతలేదు. అంతర్గతంగా సన్నిహితులు హితులు మాట్లాడేదాన్ని బట్టి చూస్తే ఆయన బాధపడుతున్నాడు, జరిగిన దాన్ని చింతిస్తున్నాడు, నమ్మినోళ్ళు ద్రోహం చేసిండని అనుకుంటున్నాడు. ఇట్లా
మళ్ళీ మీలాంటి వాళ్ళు వస్తే బాగుండని అనుకుంటున్నాను కూడా తెలుస్తున్నాయి కొన్ని వార్తలు.
అనుకోవచ్చు.
ఒకవేళ కేసీఆర్ ఆహ్వానిస్తే వెళ్తారా?
తెలంగాణ కోసం, తెలంగాణ 4 కోట్ల ప్రజల కోసం, తెలంగాణ వాదన కోసం మేము ఖచ్చితంగా గతంలో కూడా చెప్పినాం. కుష్ఠరోగినైనా కౌగలించుకుంటాం, బొంత పురుగును ముద్దాడతామని చెప్పినాం.
ఒకవేళ బీఆర్ఎస్ కండువా కప్పుకోవాల్సి వస్తే కప్పుకుంటారా?
మాకు వ్యక్తులు శత్రువులు కాదు ఇక్కడ. వాళ్ళ పని విధానం శత్రువులు, వాళ్ళ అహంకారం, వాళ్ళ నిర్లక్ష్యం, వాళ్ళ ప్రజా వ్యతిరేక విధానాలే మాకు శత్రువులు. కానీ వ్యక్తులు ఎందుకు అవుతారు?
ఓకే
మాకు జెండాలు కాదు, పార్టీలు కాదు, వ్యక్తులు కాదు.
ఓకే. ఇప్పుడు మీరు ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ పుట్టడానికి, ఇప్పుడున్న బీఆర్ఎస్ నాటి టీఆర్ఎస్ పుట్టడానికి కారకుల్లో మీరు ఒకరు కదా. ఒకవేళ పార్టీ కండువా కప్పుకోవాల్సి వస్తే కప్పుకుంటారా? మళ్ళీ రెడీగా ఉన్నారా?
అంటే నేను పార్టీ కండువా అని చెప్పలేను, కానీ తెలంగాణ 4 కోట్ల ప్రజలకు ఉపయోగపడే, మంచి జరిగే, తెలంగాణ ఉద్యమకారులకి, తెలంగాణ అమరవీరులకి వాళ్ళ ఆశయాలు నెరవేర్చే వాళ్ళు మేము మారినామని వాళ్ళు వస్తే ఇది వాళ్ళది కాదు జెండా, పార్టీ ప్రజలది ఇది, కేసీఆర్ది కాదు ఇది, కేసీఆర్ది కాదు ఇది.
తెలంగాణ ప్రజలు
ఆయన దీనికి దూరం అయిండు.
కేసీఆర్ దూరం అయ్యిండు బీఆర్ఎస్కు.
మరి లేకపోతే మరి టీఆర్ఎస్ దూరం అయింది ఎవరు? తెలంగాణ దూరం అయింది ఎవరు? కేసీఆర్ అయిండు. తెలంగాణ ప్రజలు కాలే, తెలంగాణ పిచ్చోళ్ళు కాలే, తెలంగాణ ఉద్యమకారులు కాలే, అమరవీరుల కుటుంబాలు కాలే. అహంకారంతో నిర్లక్ష్యంతో తెలంగాణ పేగు బంధాన్ని తెచ్చుకొని ఆయన దూరం అయిండు. ఆయన రావాలి మా దగ్గరికి, మేము ఆయన దగ్గర పోడు కాదు.
ఒకవేళ ఆయన తగ్గిపోయి దగ్గరికి వస్తే?
ఇప్పుడు తల్లి దగ్గరికి బిడ్డలు పోవాలి కానీ బిడ్డ ఒకవేళ క్షమించి రా బిడ్డ అంటే రావాలి కానీ తెలంగాణ తల్లి దగ్గరికి ప్రతి ఒక్కరు రావాల్సిందే. అహంకారంతో నిర్లక్ష్యంతో ఓ డబ్బులున్నాయి హోదా ఉందని విర్రవీగిన వాళ్ళందరూ మళ్ళా చివరికి నువ్వే రావాలి ఆ తల్లి దగ్గరికి. ఆ తెలంగాణ తల్లి దగ్గరికి వస్తే ఆ తల్లి దగ్గర తీసుకుంటుంది, ఎవరినైనా దగ్గర తీసుకుంటుంది.